ఇప్పటికి మంగళగిరి పట్టు మీద నిజాం బోర్డర్ శారీ అండి. కింద పైన సేమ్ నిజాం బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా రన్నింగ్ అండి. పళ్ళులు ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. వీటికి ఇప్పుడు డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అటాచ్ చేసి ఇస్తున్నామండి. ఇట్లా ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ పట్టు బ్లౌజ్ ఇది కూడా. ఇగోండి ఇలా వస్తుంది.
Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని sai durga handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ షాప్లో అన్ని రకాల పట్టు sarees, shibori print, digital print, floral print, cotton sarees, dress materials, lehenga sets అన్నీ కూడా హ్యాండ్మేడే ఉంటాయండి. కలెక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి షాప్కు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందరికీ నమస్తే, welcome to Sai Durga Handlooms Mangalagiri. ఈరోజు న్యూ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేస్తాను. అంతా ఇలా మంగళగిరి పట్టు మీద screen print, all over sari అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. కలర్స్ చూపిస్తున్నాను.
కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
1800 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్.
బ్లౌజ్ కూడా వస్తుందా ఇది?
బ్లౌజ్ కూడా ఉంటుంది.
ప్రింట్ ఏంటండి? Screen print ఇది పోతుందా ఏమైనా?
Screen print. ఆహా, పోదండి.
మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. ప్లెయిన్ పట్టు శారీస్కి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది కదా, దానికి మనకి పైన కింద ప్రింట్ వస్తుందండి. శారీలో లైట్గా ప్రింట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. 1800 రూపీస్ పడుతుందండి. ఒక శారీకి వచ్చిన ప్రింట్ ఇంకొక శారీకి రాదు. మనకి కొంచెం లుక్ వైజ్ బాగుండాలి, కాస్ట్ రీజనబుల్గా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, షైనింగ్ ఉండాలి అనుకుంటే ఈ శారీస్ చాలా బాగుంటుందండి. చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే నేను చెప్పాను కదండి, మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అలాగే మీకు వీడియోలో నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. న్యూ మోడల్స్ అనేవి మనకు అప్డేట్ చేస్తూనే ఉంటారండి. ఈ శారీస్ చూడండి, ఇది ప్లెయిన్ శారీస్కి టోటల్ ప్రింట్ వస్తుందండి. టోటల్ శారీ ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లోనే వస్తుంది. ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మీకు కూడా అర్థమవుతుంది అనమాట.
ఇదిగోండి చూడండి, వైట్ ఆఫ్ వైట్ శారీ చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి మనకి ప్రింట్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. వాళ్ళ సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరల మీద ఇలా స్క్రీన్ ప్రింట్ వేయించారు. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల పట్టు శారీస్ ఉంటాయండి. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. మీరు విజిట్ చేస్తేనే మనకి కలెక్షన్ అనేది అర్థమవుతుంది. వీడియోలో మనం కొన్ని మోడల్స్ మాత్రమే చూపించగలుగుతామండి. షాప్కి వస్తే అన్ని మోడల్స్ చూడవచ్చు. షాప్కి రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇక్కడ హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. డిఫరెంట్ కలెక్షన్ అయితే మనకి అవైలబుల్లో ఉంటుంది సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. కలర్ కాంబినేషన్ చూడండి, మనకి అన్ని కలర్స్ చాలా బాగుంటుందండి. గ్రే కలర్ ఉంది, ప్యారెట్ గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, బ్లూ ఉంది, కాఫీ కలర్ ఉంది, అలాగే గ్రీన్లోనే డిఫరెంట్ ప్యాటర్న్లో ఉందండి. ఎలిఫెంట్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బాక్సెస్లో వచ్చినాయి అనమాట. ఫ్రేమ్ డిజైన్లో వచ్చిందండి. ఇదేమో లతల డిజైన్లో వచ్చిందండి. ఇవన్నీ స్క్రీన్ ప్రింట్స్ అండి. డ్రై వాష్ కానీ షాంపూ వాష్ కానీ చేసుకోవాలి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. అడ్రస్ మీకు చాలా ఈజీ అండి. మంగళగిరి వచ్చినప్పుడు గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి sai durga handlooms. మనకి మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి. ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా ఈజీ అడ్రస్. మీరు ఫంక్షన్స్కి ఎక్కువ బల్క్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది. బెస్ట్ క్వాలిటీతో శారీస్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడలు మంగళగిరి ప్యూర్ పట్టు మీద రుద్రాక్ష బోర్డరు. ఈ సారీ ఆల్ ఓవర్ శారీ అంతా రన్నింగే వస్తుంది. పైన చడుకు చిన్న బోర్డర్ వస్తుంది, కింద రుద్రాక్ష బోర్డర్ సిల్వర్ కలర్తో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళులు ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగే వస్తుంది ప్లెయిన్. ఈ మోడల్లో కలర్ చార్ట్ చూపిస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి ఈ శారీ మనకి?
3800 పడుతుంది.
ప్యూర్ పట్టు వస్తుందండి ఇది.
ప్యూర్ అండి చాలా.
చాలా బాగుందండి క్వాలిటీ కానీ షైనింగ్ కూడా చాలా బాగుంది శారీ. బార్డర్ కూడా మంచిగా వచ్చిందండి. వీవింగ్ బాగా చేశారు. చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. వీవింగ్ అయితే చాలా బాగుందండి. రుద్రాక్ష బార్డర్తో వచ్చినాయి. ఆరెంజ్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఇది వచ్చేసి ఎల్లోలో మనకి మిక్సింగ్ కలర్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ ఉందండి, వంకాయ కలర్ ఉంది. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాష్ కలర్ అండి, అంటే బ్లాక్ మిక్సింగ్లో కనిపిస్తుందండి. బ్లూ కలర్ కూడా వచ్చేసింది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్యూర్ పట్టు వస్తుందండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది మనకి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బుక్ చేసుకోవచ్చు అండి. మల్టీ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి కాబట్టి. కలెక్షన్ అయితే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నాను. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు అండి sai durga handlooms అని. అలాగే యూట్యూబ్లో కూడా sai durga handlooms అని కొడితే వచ్చేస్తుంది మనకి.
మీరు కలెక్షన్ అనేది చూడొచ్చండి. నేను వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. డైలీ అప్డేట్స్ కూడా మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి sai durga handlooms వాళ్ళు అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఒకసారి అయితే మీరు షాప్కు విజిట్ చేయండి. సిల్వర్ బార్డర్ కావాలంటే సిల్వర్ బార్డర్ తీసుకోవచ్చు, లేదు గోల్డ్ బార్డర్ కావాలనుకుంటే గోల్డ్ బార్డర్ తీసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, ప్యూర్ హ్యాండ్లూము. మగ్గాల నుంచి రాగానే నేను మీకు వీడియో అయితే చేసి పెడతానండి. ఎప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్సే sai durga handlooms ఉంటాయండి. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి. ఇది చూడండి, వంకాయ కలర్లో ఎంత బాగుందో డార్క్లో. ఇది మనం బాగా వేర్ చేసిన తర్వాత డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుందండి. లెహంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. వీడియోలో నేను దాదాపు చాలా కలర్స్ చూపించానండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మిడిల్ చెక్స్ అండి. నిజాం బోర్డర్ వస్తుంది, కింద పైన మధ్యలో చెక్స్ వస్తుంది. పళ్ళు బ్లౌజు రన్నింగే వస్తుంది, పళ్ళులో లైన్స్ వస్తుంది ఇట్లా. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగే చెక్స్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 36 పడుతుంది, ప్యూర్ పట్టు. ఈ మోడల్లో కలర్ చార్ట్.
ఎలా ఉంటుంది ఇది షైనింగ్? మనకి ప్యూర్ పట్టు అన్నారు కదా మీరు.
అవునండి,
అంటే దీంట్లో కూడా ఇమిటేషన్స్ వస్తాయి కదండి. కొంతమంది 2500, 2000 అని పెడతారు కదా, మరి డిఫరెన్స్ అయితే ఉంటుందా?
అవును,
కస్టమర్ అడుగుతారు.
డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇది బాగా లైట్ వెయిట్గా ఉంటుంది, ఇది షైనింగ్ ఎక్కువ ఉంటుంది. దీనంత షైనింగ్ దానికి రాదు, ఎల్టీలో రాదు.
ఓకే, ఎల్టీ లాగా అయితే రాదనమాట. ఓకే, చాలా బాగుందండి ఇది. ఎందుకంటే మనకి ప్యూర్ పట్టు వస్తుంది కాబట్టి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు వస్తుందండి. మనకి కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. Nizam border, middle checks saris అంటారు అనమాట ఇవి. ఈ వీడియోలో నేను దాదాపు వచ్చేసి మీకు కొన్ని కలెక్షన్ అయితే కొన్ని మోడల్స్ చూపించాను కదండి. ఏ మోడల్ నచ్చినా వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు అవైలబిలిటీ చెక్ చేసి శారీ కొరియర్ చేయడం జరుగుతుంది. చాలా స్పీడ్ కొరియర్ అయితే ఉంటుందండి. 1 or 2 డేస్లోనే శారీ అనేది మీ ఇంటికి డోర్ డెలివరీ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారండి sai durga handlooms వాళ్ళు. న్యూ మోడల్సే అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అనేవి మీ డైలీ అప్డేట్స్గా చూడొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద నిజాం బోర్డర్ శారీ అండి. కింద పైన సేమ్ నిజాం బోర్డర్ వస్తుంది. ఆలో శారీ అంతా రన్నింగ్ అండి. పళ్ళులు ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. వీటికి ఇప్పుడు డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్ బ్లౌజు అటాచ్ చేసి ఇస్తున్నామండి. ఈ సెట్ వచ్చేటప్పటికి 3000 పడుతుంది. లేదంటే ఉట్టి శారీ అయితే 25 అండి. ఇట్లా ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ పట్టు బ్లౌజ్ ఇది కూడా. ఇగోండి ఇలా వస్తుంది.
చాలా బాగుందండి ఇది. కలర్ కాంబినేషన్ బాగుంది. ప్రింట్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట.
డిజిటల్
బ్లౌజ్కి ఇది పట్టు బ్లౌజ్ వస్తుందండి మనకి. శారీ కూడా మనకి పట్టు వస్తుంది, రన్నింగ్లో బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. 3000 రూపీస్ అంటే రీజనబుల్ కాస్ట్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఈ మోడల్లో దాదాపు 50 కలర్స్ అయితే వచ్చాయండి, స్టాక్ వచ్చింది. మీకు అన్నీ కూడా నేను చూపిస్తాను అనమాట. ఒకసారి అయితే విజిట్ చేయండి మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా నేను చూపిస్తానండి. ఇవన్నీ ఏంటంటే నిజాం బార్డర్కి డిజిటల్ ప్రింట్ పట్టు బ్లౌజ్ తోటి మనం మ్యాచింగ్ చేసుకోవచ్చు అండి.
అవి కూడా తీసు.
చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి. మీకు శారీ ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ కూడా మీరు మ్యాచింగ్ చేసుకోవచ్చు, మేము చూపిస్తాము. అలాగే మీకు ఏ బ్లౌజ్ కావాలి, ఏ శారీ కావాలో మీరు కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు అండి. కాస్ట్ 3000 రూపీస్ మాత్రమే పడుతుందండి విత్ బ్లౌజ్ తోటి. రన్నింగ్లో కూడా బ్లౌజ్ వస్తుందండి. మీరు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే రన్నింగ్ బ్లౌజ్లో కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు అండి. 2 బ్లౌజెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ నిజాం బార్డర్ శారీస్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ చూపిస్తున్నానండి. కాస్ట్ అయితే చాలా తక్కువ అండి, మీకు మిగతా ఎక్కడ ఉండవు అనమాట కలెక్షన్ అనేది. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో కట్ వర్క్ శారీస్ ఉంటాయి, ప్యాచ్ వర్క్ శారీస్ ఉంటాయి, నిజాం బార్డరు, డిజిటల్ ప్రింట్ ఉంటాయి, లెహంగా సెట్స్ ఉంటాయి, ప్యూర్ పట్టు ఉంటాయి, కంచి బార్డర్ పట్టు ఉంటాయి, కుప్పడం పట్టు ఉంటాయి, అలాగే కాటన్ శారీస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఒకసారి మీరు వస్తే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా మీరు చూడొచ్చు అనమాట. ఒకసారి అయితే మీరు మంగళగిరి రావాలి అనుకుంటే మాత్రం ఒకసారి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. లేదు అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మీరు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు, స్పీడ్గా రెస్పాండ్ అవుతారు కూడా అండి. మీరు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు అనమాట. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి ఇక్కడ. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో. నేను చెప్పాను కదండి, ఈ మోడల్ దాదాపు 50 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. వీళ్ళకి మగ్గాలు ఉన్నాయి. మీకు ఏదైనా కస్టమైజేషన్ చేయాలన్నా కూడా చేసిస్తారండి. అది షిబోరి ప్రింట్ శారీసా, డిజిటల్ ప్రింట్ శారీసా, ఫ్లోరల్ ప్రింట్ శారీసా అనేది. కట్ వర్క్ శారీస్ కూడా మనకి 1 వీక్లో అవైలబుల్లోకి వస్తాయండి. ఆల్రెడీ మనకి ఏంటంటే రన్ అవుతుందన్నమాట వర్క్ అయితే. చాలా లీస్ట్ ప్రైస్లోనే చెప్తారండి. ఇక్కడ ఏంటంటే హోల్సేల్ ప్రైజే ఉంటుందన్నమాట. ఒకసారి అయితే మీరు ఏదన్నా మీ ఇంట్లో ఫంక్షన్స్కి కానీ లేదా అకేషన్స్కి కానీ ఏమైనా శారీస్ కావాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. సింపుల్గా మీరు ఏదన్నా పెట్టుబడికి వాటికి కావాలన్నా కూడా ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉంటాయండి. బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయండి. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి. చాలా ఈజీ అండి. అడ్రస్ మెయిన్ రోడ్లో గౌతమ్ బుద్ధ రోడ్లో నుంచి ఉషాదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లోనే మనకి కనిపిస్తుందండి sai durga handlooms అని. ఒకసారి అయితే విజిట్ చేయండి.
కలెక్షన్ చూసారు కదా ఎలా ఉంది, చాలా బాగుంది. నాకైతే నచ్చిందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ, బ్లౌజ్ క్వాలిటీ కానీ, శారీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. మీకు ట్రస్ట్గానే చెప్తున్నానండి. ఇక్కడ ఏంటంటే శారీస్ బుక్ చేసుకుంటే వెంటనే పంపించేస్తారండి. మీకు 1 or 2 డేస్లో డోర్ డెలివరీ వచ్చేస్తుంది. ఆన్లైన్లోనే పర్చేజ్ చేసుకుంటారు కాబట్టి చాలా స్పీడ్గా శారీ వచ్చేస్తుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మీరు పేమెంట్ చేసిన తర్వాతే మనం శారీ పంపించడం జరుగుతుంది. కొరియర్ కూడా డిటిడిసి కొరియర్ నుంచి అయితే వస్తుందండి. చూడేస్తారు కదా ఎన్ని శారీస్ ఉన్నాయో, ప్రతి కలర్ హైలైట్గానే ఉందండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుందండి. షాప్ కూడా ఈజీ అన్నమాట. మీకు ఏంటంటే కొంచెం పెద్ద షాప్ కాబట్టి ఈజీగా మీరు మూవ్ అవ్వచ్చు అండి, తీసుకోవచ్చు. కొంచెం చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. శారీస్ బ్లౌజులు అన్నీ చూపించాను కదా, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.